పార్టీ వంద సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా జగిత్యాల పట్టణ కేంద్రం నడిబొడ్డులో టవర్ సర్కిల్లో మా కామ్రేడ్ సీనియర్ నాయకులు కామ్రేడ్ అనసూయ గారు పతావిష్కరణ చేసిండ్రు. ఈ సందర్భంగా మేము కార్మికుల రక్షకులకు అలాగే శ్రమజీవులకు ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా కార్మికులది, కార్మికులది, వేతన జీవులది. ఎవరైతే తమ శ్రమను తమ అవసరాల కోసం, వేతన కోసం అమ్ముకుంటారో వాళ్ళది ఈ జెండా. ఈ జెండా ఈ జెండా నీడలోనే, సోషలిస్టు నీడలోనే ఈ దేశంలోని కార్మికులకు, శ్రామికులకు, శ్రమజీవులకు న్యాయం జరుగుతుంది. కనుక ఈ ఈ ఈ సందర్భంలో ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం కూడా జరుగుతుంది. ఎవరైతే కార్మికులు ఉంటారో, నిజంగా కార్మికులు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం మీద ఈ దేశంలో సోషలిస్టు రాజ్యం రావాలని అనుకునే వాళ్ళు భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. వంద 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 సంవత్సరాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది ఏందనేది మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే ఈ వంద సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా, అంటే మూడు వందల అరవై రోజులు వివిధ రూపాల కార్యక్రమాలు చేసి మీ కార్మికుల దగ్గరికి, శ్రమజీవుల దగ్గరికి, అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెప్పదలుచుకున్నాం. వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది ఈ దేశంలో అనేది మేము చెప్తాం. దీనికి ప్రతి ఒక్క కార్మికులు, శ్రమజీవి, ఎవరైతే వేతన జీవులు ఉన్నారో వాళ్ళందరూ సహకరించి ఈ మూడు వందల అరవై రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జగిత్యాల జిల్లా సమితి తరఫున కోరుతున్నాం.
సిపిఐ.